Welcome to Jet News. This is Bhavani. Bulletin ముందుగా హెడ్లైన్స్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై దృష్టి, హైదరాబాద్లోని కేసీఆర్ మకా. నేటి నుంచి జాగృతి అధ్యక్షురాలు కవిత జనం బాట, నిజామాబాద్ నుంచి ప్రారంభం కానున్న జనం బాట. వేమూరి కావేరీ ట్రావెల్స్ అక్రమాలు, సిట్టింగ్ పర్మిషన్ మాత్రమే ఉండగా స్లీపర్గా మార్చిన వైనం. జోర్దాన్ వెళ్లి చిక్కుకున్న పన్నెండు మంది బాధితులు, స్వస్థలాలకు చేర్చిన మాజీ మంత్రి హరీష్ రావు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నిక సమీపిస్తూ ఉండడంతో బీఆర్ఎస్ తన వ్యూహాలకు పదును పెడుతుంది. సిట్టింగ్ స్థానాన్ని ఎలాగైనా నిలబెట్టుకోవాలని పట్టుదలగా ఉన్న పార్టీ ఈ ఎన్నికను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ నేపథ్యంలో పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ స్వయంగా రంగంలోకి దిగి ఎన్నికల వ్యూహరచనపై దృష్టి సారిస్తున్నారు. ఇక గురువారం ఎర్రవెల్లిలోని తన ఫామ్ హౌస్ లో కేసీఆర్ ముఖ్య నేతలతో సమావేశమై జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపైనే ప్రధానంగా చర్చించారు. నామినేషన్ల ప్రక్రియ ముగియడంతో ఇక పూర్తిగా ప్రచారంపై దృష్టి పెట్టాలని నేతలకు దిశానిర్దేశం చేశారు. ఉప ఎన్నిక పూర్తయ్యేంత వరకు ఆయన హైదరాబాద్లోని నందినగర్లో ఉన్న తన నివాసంలోనే మకాం వేసి ఎన్నికల సరళిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నట్లయితే సమాచారం.
ఇక నియోజకవర్గంలో ప్రచార బాధ్యతలను మాజీ మంత్రి కేటీఆర్, హరీష్ రావులకు కేసీఆర్ అప్పగించారు. వారిద్దరి నేతృత్వంలో నియోజకవర్గ వ్యాప్తంగా భారీ ఎత్తున రోడ్ షోలు, ప్రచార కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. సిట్టింగ్ స్థానాన్ని కోల్పోకూడదనే గట్టి పట్టుదలతో బీఆర్ఎస్ అధిష్టానం పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తుంది. కేసీఆర్ ప్రత్యక్ష పర్యవేక్షణలో జూబ్లీహిల్స్లో ఎన్నికల వాతావరణం మరింత వేడెక్కింది. నేటి నుంచి జాగృతి అధ్యక్షురాలు కవిత జనం బాట పడుతున్నారు. నిజామాబాద్ నుంచి జనం బాట ప్రారంభం కానుంది. ఉదయం గన్ పార్క్ వద్ద అమరవీరుల స్తూపానికి నివాళులర్పించారు ఆమె. అక్కడి నుంచి నేరుగా ఇందల్వాయికి కవిత ప్రయాణం సాగుతుంది. ఇటు బర్దీపూర్ నుంచి జాగృతి కార్యాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించనున్నారు.
వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు అక్రమాలు, నిబంధనలు ఉల్లంఘనలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. బస్సుకు సిట్టింగ్ పర్మిషన్ ఉండగా దానిని అక్రమంగా స్లీపర్ బస్సుగా మార్చారు. బస్సుపై ఏకంగా పదహారు పెండింగ్ చలాన్లు ఉన్నాయి. ఒక వాహనంపై పది కంటే ఎక్కువ పెండింగ్ చలాన్లుంటే యజమానిపై ఛార్జిషీట్ నమోదు చేసి వాహనాన్ని స్వాధీనం చేసుకోవాలి అనే నిబంధన ఉంది. యజమాని కోర్టుకు హాజరై మాత్రమే తిరిగి ఆ వాహనాన్ని పొందాలి. పదహారు పెండింగ్ చలాన్లున్నప్పటికీ బస్సు రోడ్డుపై యథేచ్ఛగా తిరిగింది. చివరికి పది ప్రమాదానికి గురై పంతొమ్మిది మంది ప్రాణాలను బలిగొంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు కృషి ఫలించింది. బతుకు తెరువు కోసం జోర్దాన్ వెళ్లి చిక్కుకున్న పన్నెండు మంది వలస కార్మికులు ఎట్టకేలకు సొంతూళ్లకు చేరుకున్నారు. జోర్దాన్లో వారు పనిచేసే కంపెనీకి పెనాల్టీతో పాటు రవాణా ఖర్చును భరించి బాధితులను తెలంగాణకు రప్పించారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగిన బాధితులు నేరుగా హరీష్ రావు ఇంటికి వెళ్లి కలిశారు. కాంగ్రెస్, బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలకు ఎన్నిసార్లు తమ సమస్య చెప్పుకున్నా పట్టించుకోలేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. తమను తిరిగి భారతదేశానికి తీసుకొచ్చిన హరీష్ రావుకు, బీఆర్ఎస్ పార్టీకి జీవితాంతం రుణపడి ఉంటామని బాధితులు తెలిపారు. ఈ సందర్భంగా హరీష్ రావు వారి కుటుంబ పరిస్థితులు, జోర్దాన్లో ఎదుర్కొన్న ఇబ్బందుల గురించి అడిగి తెలుసుకున్నారు. ఎలాంటి ఆందోళన చెందొద్దని వారికి భరోసా ఇచ్చారు. రాష్ట్రంలోనే ఉండి ఉపాధి, ఉద్యోగ మార్గాలు ఆలోచించాలని సూచించారు. అనంతరం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వాహనాల్లో ఇటు జగిత్యాల, నిర్మల్, కామారెడ్డి, నిజామాబాద్, సిద్దిపేట జిల్లాల్లోని తమ సొంత ఊళ్లకు చేరుకున్నారు.
World Organisation of Students and Youth ఆధ్వర్యంలో ఓయూలోని ఈసీఈ ఆడిటోరియంలో దీపావళి మిలన్ పేరుతో నిర్వహించిన వేడుకల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కిషన్ రెడ్డి మాట్లాడారు. హిందూ పండుగల వెనుక ప్రకృతితో పాటు సైన్స్ ఉంటుందని అన్నారు. భారతీయుల పండుగలు, సంస్కృతి, సంప్రదాయాలను విదేశీ విద్యార్థులను తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రతి ఏటా దివాళీ మిలన్ వేడుకలను నిర్వహిస్తున్న వారిని అభినందించారు. క్రాకర్స్ కాలుస్తున్న విద్యార్థులతో కిషన్ రెడ్డి కలిసి కొంతసేపు దీపావళి పండుగను ఆనందించారు. ఈ కార్యక్రమంలో పలువురు అధ్యాపకులు, నగరంలోని వివిధ విద్యా సంస్థల్లో చదువుతున్న విదేశీ విద్యార్థులు పాల్గొన్నారు.
Organisation students and youth ఆధ్వర్యంలో ఈరోజు హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి వివిధ విద్యా సంస్థల్లో చదువుకుంటున్నటువంటి విదేశీ విద్యార్థులను మరి ఈ వేదిక మీదకి తీసుకొచ్చి దీని ద్వారా ఈరోజు దీపావళి పండుగ సెలబ్రేషన్ చేస్తూ ఉన్నారు. దీపావళి మిలన్ పేరుతో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా వివిధ విద్యా సంస్థల్లో చదువుకుంటున్నటువంటి విదేశీ విద్యార్థులందరినీ కూడా ఒక వేదిక మీదకి పిలిచి వాళ్ళతో మన భారతీయ సంస్కృతి, మన భారతీయ జీవన విధానము, మన భారతీయ పండుగల యొక్క గొప్పతనము ఏ రకంగా వాళ్ళకు తెలియజేయాలనేటువంటి ప్రయత్నం చేయడంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. మనకందరికీ తెలుసు, మన పండుగలన్నీ కూడా ప్రకృతితో మమేకమై ఉంటాయి. సైన్స్ ఉంటుంది దాని వెనుక. ప్రతి పండగ వెనుక, హిందువుల పండగ వెనుక సైన్స్ ఉంటుంది. అది ఈరోజు దీపావళి కానీ, దసరా కానీ, సంక్రాంతి కానీ, ఉగాది కానీ, లేక బతుకమ్మ కానీ, లేక బోనాల పండుగ కానీ, అన్నిటి వెనుక కూడా సైన్స్ ఉంటుంది. ఈ యొక్క పండుగల యొక్క ప్రాధాన్యత, మరి పండుగల పట్ల మనం
Hyderabad chapter. We are celebrating Diwali Milan every year. So this year is very special for us uh, because like in nineteen eighty-five we have started our organization. So this is the fortieth year. So on uh, we are doing celebrations all over the India. So we are glad that uh, Union Minister of Coals and Mines, Sri Kishan Reddy sir, graced our event. So we are extremely Blissful and we are truly honored from the organization Hyderabad chapter. So almost from thirty-three plus countries students representation are there in our uh, program. Uh, so uh, I thank uh, uh, Osmania University, English and Foreign Languages University, uh, and uh, J N T U H and Nizam College and Koti Women's and Secunderabad P G College and other private universities for supporting us all of the time. And uh, wish you all prosperous and happy Diwali.
World uh, Students Organization.
తెలుగు చెప్పండి.
అది కొద్దిగా కష్టం.
ఆ, పర్లేదు పర్లేదు, no problem.
I, I uh, congratulate O C, you know, for organizing this Deepa, Diwali Milan. It's a very good program because, you know, foreign students invariably feel slightly alienated in a space like this. And festivals like this, you know, classroom atmosphere is completely different. Campus, they are busy with academics and everything.
Mopidevi Shri Valli Devasena Sametha Shri Subrahmanyeswara Swamy వారి దేవస్థానంలో నాగుల చవితి వేడుకలు అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ప్రారంభించారు. మోపిదేవి దేవస్థానానికి కుటుంబ సమేతంగా విచ్చేసిన ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, విజయలక్ష్మి దంపతులు, నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రాయ్, అలాగే సాయి సుప్రియ దంపతులు పుట్టలో పాలు పోసి ప్రత్యేక పూజలు చేశారు. గర్భాలయంలో కొలువై ఉన్న స్వామివారిని దర్శించుకుని ఈ సందర్భంగా వారిని దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో డిప్యూటీ కమిషనర్, చల్లపల్లి ఎస్టేట్ దేవాలయాల ఈవో దాసరి శ్రీరామ్ వరప్రసాదరావు, సూపరింటెండెంట్ అచ్యుత మధుసూదన్ రావు ఘనంగా సత్కరించి స్వామివారి చిత్రపటం ప్రసాదం బహూకరించారు. వేద పండితులు ఘనంగా ఆశీస్సులు అందించారు.
సుబ్రహ్మణ్యాయ శేషాయ శివాయ శివమూర్తయే బ్రహ్మాండ వాహదేవాయ నాగరాజాయతే నమః. మన ఆంధ్రదేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రములలో ఒకటిగా వెలుగుతున్నటువంటి కృష్ణా జిల్లాలో మోపిదేవి మండలంలో మోపిదేవి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీవల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానమునందు కార్తీక మాసం నాగుల చవితి పర్వదినం సందర్భంగా దేవాలయంలో విశేషమైనటువంటి భక్తాదుల కొరకు విశేషమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా దేవస్థానం వారు చేసి ఉన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇతపూర్వమే ఇప్పుడే తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషములకు మన అవనిగడ్డ శాసన శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారి దంపతులచే స్వామివారికి ప్రప్రథమమైనటువంటి వల్మీక పూజ, అలాగే పుట్టలో పాలు సమర్పించుట కార్యక్రమం జరిపిన పిమ్మట గర్భాలయంలో ఉన్నటువంటి మూలమూర్తికి పంచామృత అభిషేకములు విశేషంగా జరిపించబడినాయి. పంచహారతులు, చతుర్వేద స్వస్తి, నీరాజన మంత్ర పుష్పములు ఇవ్వబడ్డాయి. తదుపరి భక్తులందరినీ కూడా చక్కగా నాగల నాగపుట్ట వద్దకి భక్తులందరినీ కూడా అనుమతించడం జరుగుతోంది. వేలాదిగా ఈరోజు నాగుల చవితి పర్వదినం సందర్భంగా సుదూర ప్రాంతాల నుండి, అంటే ఇతర రాష్ట్రముల నుండి, మన రాష్ట్రం నుండి కాక అనేక ప్రాంతాల నుండి కూడా భక్తాదులు వేలాదిగా ఈరోజు వస్తూ ఉంటారు. నాగుల చవితి పర్వదినం నాడు ఎవరైతే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొద్ద నాగపుట్ట వద్ద పాలు చిమ్మిరి, ఆవు పాలు చిమ్మిరి చలివిడి భక్తితో సమర్పిస్తారో, స్వామివారిని ఎవరైతే దర్శిస్తారో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని, వాళ్ళందరికీ కూడా పునర్జన్మ ఉండదని చెప్పి మన యొక్క శాస్త్రముల ద్వారా తెలియబడుతోంది. కావున నాగుల చవితి పర్వదినాన్ని భక్తాదులందరూ కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని శ్రీవల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కృపను పొందవలసిందిగా కోరుతున్నాం.
అలాగే ఈ సంవత్సరం కార్తీక మాసంలో నవంబర్ ఐదవ తారీఖున కార్తీక పౌర్ణమి సందర్భంగా రాత్రి ఏడు గంటలకి స్వామివారి దేవస్థానంలో జ్వాలాతోరణ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. అలాగే నవంబర్ పద్దెనిమిదవ తారీఖున మంగళవారం రోజు కార్తీక మాస శివరాత్రి.
కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా నీట మునిగిన పలు ప్రాంతాలను కాకినాడ పార్లమెంటు సభ్యులు Tangella Uday Srinivas, D C C B bank chairman Tummala Ramaswamy Babu అధికారులతో కలిసి పరిశీలించారు. ముందుగా కరివేపాకుపేటలో ఇరవై ఆరవ వార్డులో పర్యటించి నీట మునిగిన గృహాలను పరిశీలించారు. అనంతరం చిట్టోడి దిబ్బలో ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వార్డుల్లో పర్యటించి ముంపు ప్రాంతాలను పరిశీలించారు. కాలనీల్లో వర్షపు నీరు బయటకు పంపేందుకు తక్షణం ఏర్పాటు చేయాలని, అలాగే పిఠాపురం పట్టణంలో లోతట్టు ప్రాంతాల్లో డ్రైనేజీల నిర్మాణానికి ప్రాధాన్యమివ్వాలని అధికారులను ఆదేశించారు.
మన రోడ్డుకి రోడ్డుకి ఈ రో ఈ రోడ్డుకి పెట్టాను సార్.
ఫోర్టీన్ ల్యాక్స్ ఆల్రెడీ రోడ్డు పెట్టారా?
పెట్టాను సార్.
అది
ఎన్ని ఎన్ని డ్రైన్స్ పెట్టారు?
మనకేంటంటే దీన్ని కాస్త హైట్ చేసుకుంటే నువ్వు ఇబ్బందులు కొంచెం గురవకుండా అవుతావు.
చెప్పండి చెప్పండి.
అది అందుకోసమే చెప్పి
ఇది అలాగే బ్లూ ప్రింట్లో స్టేక్ హోల్డర్స్ ఇబ్బంది పడే స్టేక్ హోల్డర్ ఏనండి, ఇబ్బంది ఎవరెవరు పడతారో అదంతా బాధ్యత మీరు తీసుకుంటారా?
అది కాదు, ఇంకా మనం డ్రైన్స్కి ఇవ్వగలుగుతాం పిఠాపురం.
ఇప్పుడు ఇల్లు కట్టేసారంట, అందరికీ ఇల్లు స్థలాలతో పాటు ఇవ్వాలి. ఇల్లు కట్టేసిన వాళ్ళందరినీ కూల్చేయలేరు కదా, అదో సిస్టమ్ ప్రకారం చేయాలి.
ఏమండి
డ్రైన్ ఇప్పుడు వాళ్ళని అలా వెళ్ళిపోమంటే ఎలాగా కుదరదు కదా.
మీరు మాట్లాడండి.
కట్టించుకోవడం ఎనిమిది సంవత్సరాలు కట్టినిచ్చారు, రాగానే ఆరు నెలల్లో ఇల్లు మొత్తం అందరినీ బయటకు పంపమంటాం ఏంటి?
డ్రైన్స్
పోలేం కదా, మరి ఆగాలి
గారు.
అంతే కదా. ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ ఇల్లు అవి కట్టేసుకున్నారు.
ఓకే,
ఎవరది?
కూడా అండి.
నేను మాట్లాడ నాకు తెలుసు సార్, ఆయన నాకు నేను మాట్లాడతాను.
ఇది ఇప్పుడు డ్రైన్స్కి డబ్బులకి ఇబ్బంది లేదు.
ఎలా కదా సార్
ఎంపీ గారు మాట్లాడతారు, మాట్లాడండి.
మెయిన్ అది సార్ చెప్పింది. ఓకే ఓకే, మీరు కోడని కూడా కలుపుకోండి. They will give some budget land.
Okay sir.
Already కోటి పది లక్షలు ఇచ్చారు, ఇంకో కోటి రూపాయలు కొంత పెట్టండి డ్రైన్స్ రెడీగా ఉంది.
డన్.
ఇంపార్టెంట్ ఉన్నాయి కదా.
ఓకేనండి. నాకు త్రీ డేస్లో ఎప్పుడు పెడతారా మీటింగ్?
ఈ నాలుగు త్రీ డేస్లో మనకి బ్లూ బ్లూ ప్రింట్ పంపిస్తాను బ్లూ ప్రింట్ పంపిస్తాను సార్.
మీరు రెడీ చేసుకుని
పంపించిన తర్వాత ఇందులో ఎవరు స్టేక్ హోల్డర్స్ ఉన్నారో ఐడెంటిఫై చేసి మనకి ఎందరు ఉన్నారో మీకు తెలియపరుస్తాను సార్.
ఎక్కడ వర్షం వచ్చినా సరే ఆగకూడదు. స్టేక్ హోల్డర్స్ మిస్టేక్స్ కూడా తెలియపరచండి. లీడర్స్ వాళ్ళు ఒప్పించుకుంటారు.
Okay sir.
ఆ అందరినీ ఒప్పించిన తర్వాతే వర్క్ స్టార్ట్ చేద్దాం, అంతే కదా.
మెయిన్ ఆ కాలువల మీద అది- అది ఆక్యుపెన్సీ ఉండటం మూలంగా సార్ ప్రాబ్లం.
ఇప్పుడు ఈయన ఇప్పుడు పెద్ద మనిషి వచ్చి చెప్తారు ఇక్కడ ఎయిట్ లేదని, అది తీపిచ్చమంటే ఈయన తీపిచ్చలేరు కదా, ఒప్పించుకోవాలి కదా మరి.
అవును సార్, అవును సార్, అవును.
సిపిఎం సిపిఐ ఇప్పించాలి, తప్పించాలి.
అంతే కదండి. మీరు కూడా.
సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త మక్బుల్పై తలుపుల మండలం కన్వీనర్ మాజీ సర్పంచ్ ఫయాజ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫయాజ్ మండల కన్వీనర్గా ఉండగానే ఎలాంటి సమాచారం ఇవ్వకుండానే చింతకుంట కృష్ణారెడ్డిని కొత్త మండల కన్వీనర్గా ప్రకటించడంలో వివాదం చోటు చేసుకుంది. ఫయాజ్ పేరు గత నెలలో నియోజకవర్గంలోని కన్వీనర్ల జాబితాలో ప్రకటించబడి నెల రోజులు కూడా గడవకముందే ఈ మార్పు జరిగింది. సమన్వయకర్త మక్బూల్పై ధ్వజమెత్తుతూ స్వాతిముత్యం చిత్రంలో కమల్ హాసన్ నటించినట్లుగా మక్బూల్ రాజకీయ అవగాహన పెంచుకోవాలని ఎద్దేవా చేశారు. మక్బూల్కు అవగాహన ఉంటే ఇలా ప్రకటించేవాడు కాదని, ఇప్పటికైనా పార్టీ నియామకాలను పాటించాలని ఆయన డిమాండ్ చేశారు.
రైతులు బాగుంటే ఈ దేశం బాగుపడుతుందని భావించే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, అలాగే మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మన ప్రియతమ నాయకులు.
ఇరవై తొమ్మిదిలో చూపిస్తాను. మళ్ళీ ఆ పక్కనే కూడా తెలిసిన వాళ్ళు కూడా ఈ పొద్దు మనసు చంపుకొని నీ దగ్గరికి వస్తాంటారు.
ఉన్నాను.
కానీ నువ్వు ఈ విధంగా వస్తాండారులే అని మనుషులను ఇట్లా నీ దగ్గర ఉన్నటువంటి అనుచరులతో పోస్టింగ్లు పెట్టించినంత మాత్రం మా మాకేం కాదు. నీకు నీ మీద ఏదైనా ఆరోపణలు ఉంటే నువ్వు నిరూపించుకో, నువ్వు మాట్లాడు, మీడియా ముందుకు రా. అంతేగాని నన్నేందో టార్గెట్ చేసి నువ్వు అట్లా ఇట్లా అని నా మీద పెట్టినంత మాత్రం నేనేం భయపడను, ఏమిటి కూడా భయపడేది లేదు. నువ్వు భయపడిస్తే భయపడేదానికి మేమేమి ఇక్కడేమి గాజులు దొరుకుని లే మేడం. ఎందుకంటే మేము కూడా నువ్వు ఒక సమన్వయకర్తవు, మా పార్టీ నియోజకవర్గానికి లీడర్ కాబట్టి నేను గౌరవించిన ఇన్నాళ్ళు. నువ్వు మా మీదే పోస్టులు పెట్టి పోనీ నల్లచెరువులో అంత పెద్ద ప్రోగ్రాము జరుగుతుంది, ఒక సర్పంచ్ కానీ ఒక జెడ్పీటీసీకి కానీ ఎంపీపీకి కానీ ఎవరికి నువ్వు ఇన్ఫార్మ్ చేసినావు చెప్పు. ఎవరు ఇప్పుడు చూపించలేదు నీకు, ఇరవై తొమ్మిదిలో చూపిస్తాను, మళ్ళీ నువ్వు టికెట్ తెచ్చుకుంటే చూపిస్తాను నీకు. అది ఇప్పుడేం బాగానే ఉంటుంది నీకు.
హాజీ బిఎస్ మక్బూల్ అహ్మద్ గారి కార్యాలయం నుంచి ఒక ప్రకటన రావడం జరిగింది.
బిగ్ BreakingNews అని ఒక ప్రకటన రావడం జరిగింది. ఆ ప్రకటన నాకు కూడా తెలియదు, ఏం ప్రకటన వచ్చిండేది కూడా. మిగతా మండలాల వాళ్ళు, కదిరి టౌన్ వాళ్ళు ఏం ఈ విధంగా ప్రకటన వచ్చింది అంటే, ఏం ప్రకటన అంటే చెప్పారు, ఇట్లా కన్వీనర్గా అనౌన్స్ చేసినారు కదా, మిమ్మల్ని తీసేసినారా, మిమ్మల్ని అడిగినారని అడిగినారు. నాకైతే మెసేజ్ వాళ్ళు చెప్పే వరకు తెలియదు. బిహేవియర్లో మార్పు రావాలా. పార్టీ అంటే చాలా ఓపిక, చాలా పద్ధతిగా ఉంటుంది పార్టీ యొక్క సిద్ధాంతం. ఆ సిద్ధాంతాలు పాటించు. ఈరోజు చూ చెప్పా చెప్పుకోకుండా నువ్వు నిర్ణయాలు తీసుకుంటే తప్పు కదా.
మహిళలు వృత్తి పనులు నేర్చుకుని ఆర్థికంగా తమ కుటుంబాలకు చేదోడుగా ఉంటే ఆ కుటుంబాలు అభివృద్ధిలోకి వస్తాయని కార్పొరేటర్ కొత్తకాపు అరుణ రవీందర్ రెడ్డి అన్నారు. జనశిక్షణ సంస్థాన్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో సైదాబాద్ డివిజన్ పరిధిలోని సాయిరాం నగర్లో మహిళలకు బ్యూటీషియన్ శిక్షణా తరగతులను కార్పొరేటర్ అరుణ ప్రారంభించారు. మహిళలకు నలభై రోజుల పాటు సంస్థ వారు ఈ కోర్సు నేర్పిస్తారని, వివిధ చేతి వృత్తులు నేర్చుకుని ఆర్థికంగా ఎదగాలని అన్నారు. ఆసక్తి ఉన్న మహిళలు తమను సంప్రదించాలని కోరారు.
మహిళలు అన్ని రంగాలలో ఉండాలి అని చెప్పేసి ఈ రోజులో మహిళలందరూ కూడా బాగా ముందుకు వస్తున్నారు. ఒక రాజకీయం ఏంటి, ఒక వైద్య, విద్య, వైద్య ప్రతి రంగంలో కూడా ముందుంటున్నారు. కాబట్టి మహిళలందరికీ కూడా ఏదైనా మంచి చేయాలి అని చెప్పేసి అనుకొని నేను ఒక దృక్పథంతో ముందుకు వెళ్తున్నాను. అందులో భాగంగా ఈరోజు మన సాయిరామ్ కాలనీలో ఉన్నటువంటి ఒక చిన్న దీంట్లో అంటే ఒక చిన్న ప్రాంగణంలో మన జేఎస్ఎస్ వారి సంస్థ నుంచి బ్యూటీషియన్ కోర్సులో ఒక హెయిర్ కట్ అనే ఒక కోర్సును స్టార్ట్ చేశాము. దానికి మన మాలకొండయ్య గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కోర్స్ అనేది నలభై రోజులు ఉంటుంది. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మహిళలందరూ కూడా అన్ని రంగాలలో మహిళలు ముందుగా ఉండాలి అని చెప్పేసి మన కాన్సెప్ట్. అంటే మహిళలు దేనికి కూడా తగ్గరు, దేనికి కూడా తీసిపోరు. ఏదైనా ఒక పని ఒప్పుకున్నారు అని అంటే అది కంపల్సరీ సాధించి తీరుతారనమాట. అలాంటి కాన్సెప్ట్ మన దగ్గర ఉండాలి.
హైదరాబాద్లోని కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన జరిగింది. గూడ్స్ షెడ్లో రోడ్డు సంబంధించిన ఇండియన్ కంటైనర్ కార్పొరేషన్ డిపోలో భారీ అగ్ని ప్రమాదమే సంభవించింది. రసాయనాలు నిల్వ ఉంచే గోదాములో మంటలు వ్యాపించినట్లయితే తెలుపుతున్నారు. ఇక ఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారు. స్థలానికి సంబంధించి అక్కడ అగ్నిమాపక సిబ్బంది కూడా చేరుకుని మంటలను అదుపు చేస్తున్నారు. పోలీసులు దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఇవి ఇప్పటి వరకు updates. Keep watching Jet News.